డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వివరంగా విసర్జించారు.
ఆరోగ్యశ్రీ అంటే ఎట్లా ఏంది అనేది మనకు తెలియదు, కానీ ఇప్పుడు అందరికీ అనేది కాదు. ఫస్ట్ ఆసుపత్రికి సంబంధించిన విషయాలన్నీ ఉంటాయి. మళ్ళీ ఖర్చుల కింద గవర్నమెంట్ అనేది డబ్బులు కూడా ఇది. మనం ఎక్కడికి వెళ్ళొచ్చు, ఏ అనే కాదు, వేరే రెండు సార్లు డాక్టర్లు అనే వాళ్ళు వస్తున్నారు. మనకు బీపీ చెకప్, తర్వాత షుగర్ పరీక్ష.
లక్ష్మీదేవి, గోపాల్ దాస్ ఇజ్రాయెల్.
ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినారా గతంలో? ఇచ్చినారా? ఏమి దానివల్ల ఉపయోగం? అమ్మా, ఉచితం చేస్తారు కదా. ఏ ఏ జబ్బులకు? గుండె జబ్బుకు పోయినావు, ప్రయోజనం ఉన్నదా? ఉచితం చేసినారు కదా. ఇంకా ఎవరైనా చెప్తారమ్మా? ఆరోగ్యశ్రీ కార్డు ఎట్లుంటుంది కార్డు అంటే? గతంలో కూడా మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాం, అందరి ఇళ్లలో ఉన్నాయి దాదాపుగా. ఇప్పుడు మళ్ళా ఇస్తాం. పాత కార్డు ఉంటుంది, ఇక ఈ కార్డు ఉంటుంది. దొరసానిపల్లిలో రామాపురం దొరసానిపల్లి కలిపితే తిమ్మయ్య కాలనీని కూడా కొత్తగా డెవలప్ అయిన తర్వాత దాన్ని కలుపుకుంటే 2300 ఇళ్ళు ఉన్నాయంట. పంచాయతీ సెక్రటరీ చెప్తా ఉన్నాడు, 2300. తిమ్మయ్య కాలనీ ఈ మధ్య డెవలప్ అయినది కొద్దిగా మధ్యతరగతి కంటే ఎగువ భాగాన ఉండేవాళ్ళు ఆర్థికంగా. ఒక 300 ఇళ్ళు తీసేస్తే ఇక మనకు రామాపురం దొరసానిపల్లి ఉండేది ఓ 2000. ఎంతమంది కార్డులు ఇస్తామని చెప్పి ఇప్పుడు అడిగాను నేను అధికారిని. 1407 మందికి ఇస్తున్నాం. అంటే 2000 మంది ఇల్లు ఉంటే 1400 మందికి ఈ కార్డు ఇస్తున్నాం.
అంటే దాదాపుగా 75-80% మందికి ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తున్నాం. ఏమి ఈ ఆరోగ్యశ్రీ కార్డు గొప్పతనం? దీన్ని ఎవరు పుట్టించినారు ఈ ఆరోగ్యశ్రీని? దీనివల్ల మనకేం మేలు జరుగుతుంది? ఎక్కడికెక్కడ పోయి వైద్యం చేసుకోవచ్చు? ఎంత డబ్బు ఉపయోగపడుతుంది? ఏ ఏ జబ్బులకు ఉపయోగపడుతుంది? ఇంకా దీంట్లో ఉండే లాభాలేంది? ఇవన్నీ మీకు చెప్పేదానికోసమే నేను కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ఇక్కడికి వచ్చినారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ పథకం మీ కుటుంబం కోసమే. ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టింది, ఈ రాష్ట్రంలో కొత్తగా పరిచయం చేసింది దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ మహానుభావుడు చేసినాడు ఇది. ఆయన మరణించి ఏ లోకంలో ఉన్నాడో కానీ తల్లి, ఈ భూమి మీద మన ఆత్మీయులు చాలా మంది పేదవాళ్ళు డబ్బు లేకుండా మరణించకుండా ఉండడానికి ఆ మహానుభావుడు ప్రవేశపెట్టినటువంటి పథకం ఇది. 2 లక్షలు లేక మనం పోగొట్టుకునే మనుషులను 2 లక్షలు ఆనాడు 15 ఏళ్ల కిందట గుండె బైపాస్ సర్జరీ అంటే ఈరోజు 10 లక్షలు కావచ్చు, 5 లక్షలు కావచ్చు. ఆ రోజు అయితే 1.5 లక్షలు, 2 లక్షలే వదిలేసినాం డబ్బు లేక. కళ్ళ ముందున చనిపోయినాడు, భార్యకు భర్త, భర్తకు భార్య. ఈ స్థితి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలా, ఈ పరిస్థితి నుంచి నా రాష్ట్ర ప్రజలను నేను సంరక్షించాలా వీరిని అని చెప్పి ఆయన ప్రజా ప్రస్థానం యాత్ర ప్రజల మధ్యలోకి ఎప్పుడైతే వచ్చినాడో 2004 కంటే ముందు అప్పుడు తీసుకున్న నిర్ణయమే ఈ ఆరోగ్యశ్రీ కార్డు అమ్మ. అర్హత కలిగిన వారికి ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడు. మరి ప్రారంభ దశలో ఎన్ని లక్షలు ఉన్నాయో నాకు తెలియదు, 5 లక్షల రూపాయలంట ఫస్ట్ నుంచి ఆరోగ్యశ్రీ పథకం. అంటే ఒక్కొక్క కుటుంబానికి, అర్హత కలిగిన కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు కలిగి ఇన్ని ఎకరాల భూమి మాత్రం ఉండి ఈ ఆస్తిపాస్తులు ఉంటే అని చెప్పి కొన్ని నిబంధనలు ఏర్పాటు చేసి ఈ కార్డు ఇచ్చినారు. ఈ కార్డు ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పథకంతో జతగలిసినటువంటి హాస్పిటళ్లకు దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసే బాధ్యతలు ఇచ్చినారు. 1055 జబ్బులు, 1055 జబ్బులకు 5 లక్షలు కుటుంబానికి. తర్వాత ఆయన మరణించినాడు. రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళు పరిపాలన చేసినారు అదే పద్ధతిలోనే. ఆ తర్వాత 2014లో చంద్రబాబు నాయుడు వచ్చినాడు. చంద్రబాబు నాయుడు కూడా ఇంతే, 5 లక్షల రూపాయల కార్డు రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టే పథకమే, అయ్యే 1055 జబ్బులు అదే కొనసాగించిన. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఎంతో కొంత ఈ కార్డులు బలహీనపరిచే ఉన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ కార్డు యొక్క ప్రత్యేకత ఏందనేది మీరు తెలుసుకోవాలా. ఆ ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉండే వ్యత్యాసాన్ని ఇప్పుడు మీరు గమనించాల్సిన అవసరం ఉందమ్మా. మొట్టమొదటి వ్యత్యాసం, ఈ కార్డు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు ఏ సరికొత్త ప్రయత్నము చేయలే అందరికీ ఇచ్చేదానికి. తెల్లవారింది, సూర్యుడు వచ్చినాడు, కాలకృత్యాలు తీర్చుకున్నాము, స్నానం చేసినాము, సాయంకాలం అయింది, రాత్రి అయింది, తెల్లవారింది, పనికి పోయినాం. ఇది దినచర్య. అట్లనే చంద్రబాబు నాయుడు కూడా 2014 నుంచి 19 వరకు సరికొత్త ప్రయత్నం కానీ, సంస్కరణ కానీ, ప్రజల యొక్క బాగోగుల విషయంలో కానీ మార్పు చేయలే. ఈ ఆరోగ్యశ్రీ కార్డు విషయంలో కూడా సరికొత్తగా ఆలోచన చేయలే. మరి మీరేం చేసినారయ్యా? జగన్ ఏం చేసినాడు? ఇది కదా మీ ప్రశ్న. అంతకుముందు ఉండే నిబంధనలు సడలించి 5 ఎకరాలు కాదు 10 ఎకరాలు భూమి ఉన్నా కానీ ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తాం. అప్పుడు ఒక బైక్ ఉంటే ఏమన్నారు, 2 కార్లు ఉన్నాయి, ఇప్పుడు 2 కార్లు ఉండినా కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తాం. నిబంధనలను సడలించి తక్కువ మందికి ఉండేదాన్ని ఎక్కువ కుటుంబాలకు ఇచ్చేదాని కోసం సరికొత్త ప్రయత్నం చేసి సడలింపులను, నిబంధనలను సడలించి ఎక్కువ మందికి ఇచ్చినాడు. అది ఇచ్చినాడు కాబట్టి ఈ దొరసానిపల్లె గ్రామంలో 1800 1900 ఇల్లుంటే 1400 మందికి ఆరోగ్యశ్రీ కార్డు వస్తా ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కువ మందికి జరిగిన ప్రయోజనం. ఇక రెండవది, అప్పుడు 1555 జబ్బులు తల్లి, 1509 జబ్బులు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ ఆరోగ్యశ్రీ కార్డు. అంటే ఈ కార్డు తీసుకొని మనం హాస్పిటల్కి పోతే రాష్ట్ర ప్రభుత్వము నిర్దేశించబడిన జబ్బులకి వర్తిస్తుంది, ఈ కార్డు పనిచేస్తుంది. 1509 జబ్బులు ఉన్నాయి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వరకు. ఈ 1509 జబ్బులలో ఏ జబ్బు మీకు వచ్చినా కూడా, మనకు ఏ జబ్బు వచ్చినా కూడా ఈ 5 లక్షల కార్డు నీ కుటుంబ సభ్యులకు ఉపయోగపడుతుంది, హైదరాబాద్, ప్రొద్దుటూరు, ఆంధ్రప్రదేశ్ వరకు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ పరిస్థితి ఉండకూడదు, మరిన్ని ఎక్కువ జబ్బులను కూడా అందులో చేర్చి సాధ్యమైనంత వరకు ఏ జబ్బుకైనా పేదవాళ్ళు ఖర్చు పెట్టకుండా బ్రతకడానికి కావాల్సిన పరిస్థితిని కల్పించాలని చెప్పి 3555 జబ్బులు చేసినాడమ్మా ఈ కార్డులో. ఇది గొప్ప సంగతి.